Nizamabad నగరంలో కోటగల్లి ప్రాంతంలో బంగారు మైసమ్మ దేవి ఆలయంలో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా గత 13 సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. అయితే ఇక్కడ విశిష్టత ఏంటంటే 13 సంవత్సరాల నుంచి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి బాసర్లో మళ్ళీ నిమజ్జనం చేసి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి నెక్స్ట్ ఇయర్ అమ్మవారికి మళ్ళీ పూజలు నిర్వహిస్తుంటారు. అమ్మవారి విగ్రహం వచ్చేసి పంచలోహ విగ్రహంతో ఏర్పాటు చేసిన విగ్రహం. అయితే ఈ విగ్రహానికి సంబంధించి ప్రత్యేకతలు ఏంటి, అలాగే అమ్మవారి పూజా విధానాలు ఏంటో భవానీ మాల చేసిన స్వాములను అడిగి తెలుసుకుందాం. జై భవానీ స్వామి.
గుడి యొక్క ప్రతిష్టత ఏంటంటే ఇక్కడ పంచలోహ విగ్రహాలతో చేసిన విగ్రహం అండి ఇది. ఇక్కడ ప్రతి సంవత్సరం పూజలు చేసి పూజలు నిర్వహించేసి నిమజ్జనం నాడు మనం బాసర తీసుకెళ్ళి మళ్ళా దాన్ని శుద్ధి చేసి మళ్ళా నెక్స్ట్ అభిషేకము చేసి నిమజ్జనం చేసి నెక్స్ట్ ఇయర్కి మళ్ళా ఇదే విగ్రహాన్ని తీసుకొచ్చి మళ్ళీ పునః ప్రతిష్టాపన చేస్తాం.
ఓకే, అయితే EdiSangathi మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అమ్మవారి విగ్రహాన్ని పంచలోహాలతో ఏర్పాటు చేసి ఆ విగ్రహాన్ని ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పూజలు చేస్తుంటారు. అంతేకాకుండా ఇక్కడ మనసులో కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుందని స్థానిక ప్రజలు నియమాలు వేసినటువంటి స్వాములు తెలియజేస్తారు. ఇక్కడ అమ్మవారి దగ్గర మనం తినే పాన్ని వేలం పాటేస్తారు. ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు గత 13 సంవత్సరాల నుంచి ఆ పాన్ని కొంటారు. ఈ సంవత్సరం హైయెస్ట్ రికార్డ్ దాటిపోయింది. దాని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఏ కుటుంబ సభ్యులు ఆ పాన్ కొంటుంటారు?
వంగ సృజన్ గారు మరియు కుటుంబ సభ్యులు గత 13 సంవత్సరాల నుంచి వాళ్ళ లక్ష్మీ మాత యొక్క రోజు నాడు పాన్ వాళ్ళే తీసుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళు యుఎస్ ఎన్ఆర్ఐగా వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చి వేలంపాటలో పాల్గొని వాళ్ళే దక్కించుకుంటారు. గత 13 సంవత్సరాల నుంచి వాళ్ళే దక్కించుకుంటున్నారు.
EdiSangathi మిత్రులారా, కేవలం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన పాన్ని దక్కించుకోవడం కోసం ఒక కుటుంబ సభ్యులు అమెరికా నుంచి వచ్చి మరి ఇక్కడ వేలంపాటలో పాల్గొని ఆ పాన్ని దక్కించుకుంటారు. ఈసారి ఆ పాన్ ఎంత పోయిందో తెలుసుకుందాం.
ఈ సంవత్సరం 1,18,000 అయిందండి.
ఇది ఇప్పటికీ
హైయెస్ట్ రికార్డ్.
Highest record. అంతేకాకుండా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి చివరి రోజు ప్రత్యేక రూపంతో పూజలు చేయడం జరుగుతుంది. ఏ పూజలతో పూజ చేస్తుంటారు?
ఇక్కడ ప్రతి సంవత్సరం కాళికామాత యొక్క పూజ ప్రతిష్టత చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎక్కడి నుంచో నలుమూల నుంచో చాలా మంది వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ రోజున చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.
EdiSangathi మిత్రులారా, ఇక్కడ ఏదైతే నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని నిలబెట్టుకుని పూజ చేస్తుంటారో భక్తులకు అమ్మవారి కృపా కటాక్షాలు దక్కించుకుంటున్నారని ఇక్కడ ఉన్న భక్తులు తెలియజేస్తారు. జై భవానీ.
జై భవానీ.
రైట్.